అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీ. విజయదశమి ఉత్సవాలు అనుకున్నాం కదా. ఈ ఉత్సవాలు 10 రోజుల పాటే ఎందుకు ఉండాలి? 9 రోజులు ఉండొచ్చు, లేదా 11 రోజులు ఉండొచ్చు. ఎందుకని ఇదే విధంగా ఏర్పాటు చేశారు అనే దానిలోని లో రహస్యాన్ని అర్థం చేసుకుందాం అనుకున్నాం కదా. జ్ఞాత్వా కర్మాణి కుర్వీత, దేన్ని ఎందుకు చేస్తున్నామో తెలుసుకున్నట్లయితే అది మరింతగా బుద్ధిలోనికి పడుతుంది, చాలా ఆనందాన్ని కలిగిస్తుంది, ప్రతి సంవత్సరము చేసుకుందామనే సంతోషాన్ని కూడా కలిగిస్తుంది. ఆ నేపథ్యంలో తెలుసుకుందాం 10 రోజులే ఎందుకు అనేదాన్ని. అమ్మ బాగా ఆలోచించింది. లోకంలో స్త్రీ పురుష అనే ఈ రెండు జాతుల వారిలో ఎవరికి బాగా కష్టాలు ఉంటాయి శారీరకంగా మానసికంగా అని బాగా ఆలోచించింది. వెంటనే ఆవిడికి చిన్నగా దుఃఖం తన్నుకొచ్చింది. అయ్యో, స్త్రీలు లోకంలో ఇంత కష్టానికి గురవుతారా? అటుపక్క కుటుంబాన్ని నడపడం కోసమని, అంటే కుటుంబంలో మొత్తం ఉన్నటువంటి అందరికీ అన్ని విధాలైనటువంటి సేవలని చేయడం కోసమని శారీరకంగా బాగా కష్టపడుతుందా? ఇంత చేసినప్పటికీ కూడా మానసికంగా ఎవరైనా ఒక మాట హింసిస్తూ మాట్లాడితే మరింత లోపల మథన పడిపోయి వ్యథపడిపోతూ ఉంటుందా? సరే, దీన్ని ఇలా ఉంచినట్టయితే గర్భం కలిగినటువంటి సందర్భంలో 9 నెలల పాటు చెప్పలేనిటువంటి అలజడికి గురై తన ప్రాణాన్ని పణంగా పెట్టి నేను పోయినా పర్వాలేదు, సంతానం నిలిస్తే చాలు అనేంతటి ఆత్మత్యాగ సమర్పణ బుద్ధితో సంతానాన్ని కంటుందా? ఎంత కష్టం స్త్రీ పడుతుంది అని ఆవిడకి చాలా బాధ కలిగింది.
మామూలు బాధ కాదు, విశేషంగా బాధ కలిగింది. అందుకని ఓ నిర్ణయాన్ని చేయాల్సిందే అని అనుకుని ఆవిడ ప్రత్యేకంగా ఫలాని ఇదిగో ఆశ్వేజ పూర్ణిమ రోజున మొత్తం ఈ దేవలోకంలో ఉండేటటువంటి స్త్రీజనం అందరూ సమావేశానికి రావాల్సిందే అని పిలిచింది. అమ్మవారు పిలిచారు. లలితా మహాసాధ్వి ఆవిడ, లలితాదేవి పిలిచింది. సామాన్యమైనటువంటి వ్యవహారం కాదు, ముక్కోటి దేవతలు వస్తారు అని అనగానే అందరూ వచ్చేశారు స్త్రీజనం. ఆకాశంలో తెల్లగా ప్రకాశిస్తున్నాడు చంద్రుడు. స్వచ్ఛమైనటువంటి చల్లదనాన్ని అలా రప్పించడం కోసమని గరుత్మంతులు ఎవరైతే ఉన్నారో ఆయన సముద్రంలో ఉండేటటువంటి నీళ్లనన్నిటినీ ఆ రెక్కలతో స్వయంగా గ్రహించి, అంటే రెక్కలకి తగిలించుకుని పెద్దవైన రెక్కల్ని అలా చల్లుతూ ఉంటే మొత్తం అంతా కూడా వాతావరణం చల్లబడిపోతుంది. అన్నపూర్ణాదేవి స్వయంగా వంటలన్నిటినీ సిద్ధం చేస్తూ వంటింటి నుండి ఘుమఘుమ ధ్వనులు వచ్చేలా చేస్తోంది. వినాయకుడు తలనిలా ఆడిస్తూ ఏ విధమైన విఘ్నాలు కానీ విఘ్నాలకి సంబంధించిన వార్తలు కానీ రానియకుండా ఉండేలా చేస్తున్నాడు. యముడు తన భటుల్ని ఏ విధంగానూ ఎక్కడికి పోవరదని శాసించి స్వయంగా అందరికీ శుభవార్తలు మాత్రమే వినేటటువంటి ఏర్పాట్లు చేస్తూ ఇలా మొత్తం అందరూ కూడా ఏ విధమైనటువంటి కష్టము ఏ ఒక్కరికి వచ్చిన వారికి కలగకుండా ఉండేందుకు అన్ని ఏర్పాట్లని చేసేశారు. అమ్మ ఒక్కసారి సభ మొత్తాన్ని పరిశీలించి చూసింది. స్త్రీ పురుష జనాల్లో స్త్రీలకి మాత్రమే కష్టం అనేటువంటి యథార్థాన్ని ఆవిడ గమనించింది. గమనించి వెంటనే సభలో ప్రకటించింది ఆవిడ. ఏమని? అమ్మాయిలు, స్త్రీలకి లోకంలో జరిగేటటువంటి కలిగేటటువంటి కష్టాలు సామాన్యంగా లేనే లేవే. గర్భం కలిగినటువంటి స్త్రీ ఉందనుకో ఎంత అలజడికి గురవుతుందో తెలిసినా ఆ విషయాన్ని మీకు చెప్తాను అని అంది. ఆమె సంస్కృతంలో చెప్పింది, మనం దాన్ని తెలుగులో తెలుసుకుందాం. ఒక పాట రూపంలో లోకంలో ఉంది. స్త్రీకి నెల తప్పడం అంటారు. అంటే నెలసరి ఎలా అయితే వస్తూ ఉంటుందో అది మామూలుగా వచ్చేసినట్టయితే గర్భాన్ని ధరించినట్లు కాదు. ఆ నెల అంటే ఆ నెలసరి రావడం అనేది తప్పినట్లయితే అప్పుడు గర్భధారణ జరిగినట్లు లెక్క.
అంచేత అమ్మ చెప్తోంది, 2 నెలలొక దినము అండంవాయను రాత్రి శ్రీహరిని వెదుకుచు చిలుకలా సాగెను. 2 నెలల ఒక దినం అంటే రెండవ నెల కూడా నెలసరి రాలేదు. 2 నెలలు దాటిన ఆ ఒక దినం అంటే మూడో నెల మొదట్లో శ్రీహరిని వెదుకుచూ చిలుకలా సాగెను. ఎక్కడ ఏ స్త్రీ యొక్క గర్భంలోనికి ఈ జీవుడు ప్రవేశించాలా అని ఆలోచిస్తూ తిరిగింది అని. వినేవాళ్ళు అందరూ దాదాపుగా ఎక్కువ సంఖ్యలో స్త్రీలే ఉంటారు కాబట్టి దీన్ని అలా పాడేస్తే అందరికీ అర్థమైపోతుంది కాబట్టి అలా పాడుకుంటూ వెళ్ళిపోతాను. 3 నెలలొక దినము మురికి గర్భములోన మూల స్థానమునందు ముద్ద ఏరుపడెను. 4 నెలలొక దినము నాగాకంఠుడు వచ్చి నవసూత్ర ద్వారమున నడుమేరు పరచెను. 5 నెలలొక దినము ఆరుద్రుడా బ్రహ్మ అభయహస్తమునిచ్చి ఆయుష్షు పోసెను. 6 నెలలొక దినము ఆ విష్ణువా బ్రహ్మ కంఠసూత్రము తెరచు క్రమమేరుపరచెను. 7 నెలలొక దినము ఎరుకాయ పిండము కాళ్ళు చేతులు కదుపు క్రమమేరుపరచెను. 8 నెలలొక దినము ఎరుకాయ పిండము కాంతశ్రీ గర్భమున కదలాడసాగెను. 9 నెలలొక దినము ఆ తల్లి ఓర్వక ద్వారము తెరువుమని శ్రీహరిని ప్రార్థించే. తల్లి ఒక్కతే కాని తన తండ్రులెందరో తప్పు తీర్చగమంటూ దండాలు పెట్టెను. ఆలోచించి చూడండి, 2 నెలలు దాటి మూడో నెల రాగానే ఏ గర్భంలో ప్రవేశించాలా అని ఆ జీవరూపంలో ఉండేటటువంటి చిన్నదైన అణువు ఆలోచిస్తూ తిరుగుతూ ఉంటుంది. అంటే ఏమంటోంది అమ్మ, 2 నెలలు దాటి మూడవ నెల వస్తే తప్ప గర్భాన్ని ధరించినట్టుగా లెక్క వేయకూడదు అని. ఒక్కసారి స్త్రీజనం ఆలోచించి చూడండి, మూడవ నెల మొదటి రోజు వరకు కూడా, అంటే రెండవ నెల నిండిన వరకు కూడా ఏ విధంగానూ కూడా గర్భం ధరించింది, గర్భం యథార్థం అని అనుకోవద్దని చెప్తోంది.
3 నెలలు దాటిన తర్వాత వెంటనే ఆ గర్భంలో ఒక ముద్ద పడుతుంది, అంటే పిండం ప్రారంభమైందనమాట. 4 నెలలు ఒక దినం రాగానే నడుము ఏర్పడుతుంది. నడుము అంటే పై శరీరం క్రింది శరీరం బొడ్డు ద్వారా రెండుగా విభజింపబడుతూ అవుతుంది. 5వ నెల దాటగానే, అంటే 5వ నెల 1వ రోజు అంటే 6వ నెల ప్రారంభం కాగానే అభయహస్తమునిచ్చి ఆయుష్ పోసెను. అంచేతనే 6వ రోజు, 6వ నెల, 6వ సంవత్సరం, 6వ ముహూర్తం, 6వ ఘడియ చాలా చాలా ప్రమాదకరమైందని తెలియచేస్తారు. 6 అనేది కాలానికి సంబంధించినటువంటి సంఖ్య. ఇది నిజం కాబట్టే 6 ఒకట్ల 6, 6 ఋతువులు సంవత్సరానికి, 6 రెళ్ళు 12 సంవత్సరంలో ఉండే మాసాల సంఖ్య, 6 మూళ్ళు 18 అతి ముఖ్యమైనటువంటి పండుగలు మనకి భారతీయ సంప్రదాయంలో ఉన్నవి. 6 నాళ్ళు 24 రోజులో ఉండే గంటల సంఖ్య, 6 ఐదులు 30 నెలకుండే రోజుల సంఖ్య, 6 ఆర్లు దానికి 10 చేస్తే 360 రోజులు సంవత్సరానికి ఉండేటటువంటి రోజుల సంఖ్య ఉజ్జాయింపుగా. ఇలా 6 గురించి చాలా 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 ఉంది కాబట్టి 6 అనేది కాలానికి సంబంధించిన సంఖ్య. అందుకని 5 నెలలు నిండిన తర్వాత ఆయుష్యం కోసమని ఆ లోపలుండేటటువంటి పిండం ఏదైతే ఉందో దానికోసం భగవత్ ధ్యానాన్ని మరింత చెయ్యాలి అని తెలియచేస్తుంది ఈ పద్యం. అమ్మవారు సంస్కృతంలో తెలియజేస్తే దాన్ని తెలుగులో పద్యంగా అయింది. 7 నెలల ఒక దినం రాగానే కాళ్ళు చేతులు కదుపుతుంది లోపలుండే పిండం. అంచేతనే తల్లికి కడుపులో తన్నులు తంతున్నటువంటి ఆ భావన కలుగుతుంది. 7 నెలలు ఒక దినం రాగానే, అంటే 8వ నెల రాగానే గిరగిరా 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 తిరుగుతూ స్వయంగా ఉంటుంది. ఆ తిరుగుడు ప్రారంభమై తిరుగుతోంది అని అంటే లోపల గర్భంలో ఉన్నటువంటి శిశువు చక్కగా ఉన్నట్టే లెక్క. నిజానికి వైద్యుణ్ణి అంతగా పరిశీలించుతూ ఉండేవారు కాదు, వైద్యుల సలహాల్ని కూడా ఒకప్పుడు తీసుకునేవారు కాదు. వాళ్ళ గర్భంలో కదిలేటటువంటి జరిగేటటువంటి పరిణామ క్రమాన్ని ఆలోచించుకుని 9 నెలల ఒక దినం రాగానే ఇంక నేను భరించలేను శ్రీహరి, ద్వారాన్ని తెరిచి శిశువుని బయటికి పంపించవయ్యా అని అనగానే వెంటనే ఆ లోపల ఉన్నటువంటి శిశువు మెడ వెనుక అలా చేతుల్ని రెంటినీ పెట్టి దండాన్ని పెడుతూ అలా ఆ గర్భద్వారం నుండి యువతలికి వస్తాడు. తల్లి ఒక్కతే కాని తన తండ్రులందరూ తప్పు తీర్చగమంటూ దండాలు పెట్టెను. బ్రహ్మ వచ్చాడు, విష్ణు వచ్చాడు, రుద్రుడు వచ్చారు, అమ్మవారు వచ్చింది, ఇతర దేవతలు అందరూ కలిసి ఇన్ని విధాలు సహకరిస్తే మనం యువతలకి రాగలిగాం. అంచేత అమ్మని మనం ప్రార్థించవలసింది, అమ్మ మనని స్వయంగా పిలిచి అంతటి పెద్ద సభ ద్వారా మనకి తెలియచేసినది ఏమిటంటే, స్త్రీలారా మీకు ఇంతటి కష్టం 9 నెలల పాటు స్వయంగా సాగిందే, అంత కష్టాన్ని అనుభవించి కదా లోకానికి శిశువుని పంపించారు. నేను మీకు సరైనటువంటి ఆ సంకేత రూపంగా తెలియజేస్తున్నాను అని చెప్తూ స్త్రీకి తనకి ఏ విధమైన భేదం లేదని తెలియజేస్తుంది. అంటే లోకంలో ఉన్నటువంటి ప్రతి అమ్మ ఆ అమ్మకి ప్రతిరూపమే. ఇక్కడ ఈ తల్లి 9 నెలల పాటు లోపలొచ్చేటటువంటి వ్యాధులతో, మానసికమైన బాధలతో, క్రిములు, కీటకాలు, ఇతరమైనటువంటి వ్యాధులు, వీటన్నిటితోటి పోరాడుతూ ఉంటే ఆ జగదంబ రోజుకొక్కొక్క రాక్షసుడు చొప్పున 9 రాక్షసులతో విపరీతమైనటువంటి బాధలకి గురైంది ఆవిడ. బాధలకి గురైంది అంటే ఏమన్నమాట, ఈ తల్లి ఆ తల్లి ఇద్దరూ ఒకటే. ఇక్కడుండే తల్లి మన తల్లి, అక్కడుండే తల్లి జగత్తుకు తల్లి జగదంబ. ఈ అంబ ఆ అంబ ఒక్కరే అనే యథార్థాన్ని తెలుసుకుని, అమ్మా నాకు ఏ విధమైనటువంటి కష్టము లేకుండా ఉండేలా చేయవలసిందని ప్రార్థించినట్లయితే ఆ జగదంబ ఈ లోకంలో ఉండే ఈ అమ్మని స్వయంగా ఆశీర్వదిస్తూ నీకు ఏ కష్టము లేకుండా ఉండేలా చేస్తానే అంటుంది. 10 రోజుల పాటు ఎందుకు అంటే 9 నెలల పాటు అలా కష్టాన్ని పొంది 10వ నెలలో ఈవిడ ఎలా అయితే విజయాన్ని సాధించి సంతానాన్ని కనగలిగిందో లోకంలో తల్లి, అలా ఆమె కూడా 9 రాత్రుల పాటు యుద్ధాన్ని చేసి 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 10వ రోజున విజయాన్ని సాధించి మహిష అసుర మర్దినిగా అవతారాన్ని ఎత్తి ఆ వాణ్ణి రాక్షసుణ్ణి సంహరించి రాజరాజేశ్వరిగా అవతరించిందిగా రూపంలో అవతారంలో. అంచేత ఈ అమ్మ ఆ అమ్మ ప్రతిరూపాలే ఒకరికి ఒకరు. అందుకని స్త్రీలు కానీ అమ్మా నేనిక్కడి అమ్మని, నువ్వు అక్కడి అమ్మవి, నేను నిన్ను మాత్రమే నమ్ముకున్నానని స్వయంగా ఆ విధమైన హృదయపూర్వకమైనటువంటి ఆర్తితో తల్లిని కానీ ప్రార్థించినట్లయితే అనుమానం లేకుండా రక్షిస్తూనే ఉంటుంది, ఏ విధమైన సంశయము లేదు. మరి 10 రోజుల పాటు ఎందుకు అనేదానికి మరో విశేషం కూడా ఉంది. ఏ మహావిష్ణువు ఉన్నాడో ఆయన ప్రధానమైనటువంటి అవతారాల్ని 21లో ముఖ్యమైనటువంటి అవతారాల్ని 10ంటిని మాత్రమే ఇచ్చాడు. కాబట్టి ఆ 10 అవతారాల ఆశీర్వచనాలు నాకు లభించాలి. ఒకటి. రెండు, అమ్మా లోకంలో కష్టం అనేటటువంటిది దిక్కుల నుండే వస్తుంది కదా. తూర్పు దిక్కు నుండి కానీ, తూర్పు దక్షిణాలకి నడుము ఉండే ఆగ్నేయ దిక్కు నుండి కానీ, దక్షిణ దిక్కు నుండి కానీ, దక్షిణ పశ్చిమాలకి మధ్యలో ఉండే నిరృతి దిక్కు నుండి కానీ, పశ్చిమ దిక్కు నుండి కానీ, పశ్చిమ ఉత్తరాలకి నడుముండే వాయవ్య దిక్కు ద్వారా కానీ, ఉత్తర దిక్కు అయినటువంటి ఆ ఉత్తరపు దిక్కు నుండి కానీ, ఉత్తరానికి తూర్పుకి నడుము ఉండే ఈశాన్య దిక్కు నుండి కానీ ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా చేయవలసిందని ఇక్కడికి 8 దిక్కులైతే, నేను ఏ భూమి మీద ఉన్నానో ఆ భూమి, ఏ ఆకాశం కింద ఉన్నానో ఆ ఆకాశం, ఈ 10 దిక్కుల నుండి నాకు ఏ విధమైనటువంటి కష్టము కూడా లేకుండా ఉండేలా నీ అనుగ్రహాన్ని కోరుకుంటున్నాను అని కానీ ప్రతి స్త్రీ ఆ జగదంబని కానీ ప్రార్థించినట్లయితే ఆమె సంపూర్ణమైన విజయాన్ని ఇదిగో ఈ 10 దిక్కుల నుండి కూడా ఖచ్చితంగా లభించేలా చేస్తుంది. అంచేత అలా చేయవలసిందే. ఇక్కడ విశేషాన్ని గమనించాలి. ఏ మహానుభావుడైనటువంటి శ్రీహరి దశ అవతారాలను ఎత్తాడో ఆ 10 అవతారాల సంపూర్ణమైనటువంటి అనుగ్రహము కూడా లభించి తీరుతుంది మనకి. అమ్మవారు అందరి దగ్గర తలో ఆయుధానికి సంబంధించిన శక్తిని తీసుకుని రాక్షసులందరినీ జయించింది అని అనుకున్నాను నిన్నటి రోజున. అలాగే ఇక్కడ కూడా మనకి కలిగేటటువంటి ఒక్కొక్క కష్టానికి ఒక్కొక్క తీరు అనుగ్రహాన్ని మన మీదికి పంపిస్తూ ఆయుధంలా అది పనిచేసేలా చేసి ఏ స్త్రీకి కష్టం రాకుండా ఉండేలా చేస్తుంది అమ్మ. కాబట్టి అలాంటి విజయాన్ని సాధించగలిగినటువంటి అవకాశాన్ని ఇచ్చే ఈ దశమి vijayadashami అవుతుంది. అటువంటి vijayadashami నాడు ఈ 10 రోజుల పాటు ప్రార్థించినటువంటి ఈ స్త్రీజనం అందరికీ కూడా సంపూర్ణ విజయం తల్లి అనుగ్రహం ద్వారా లభించాలని ప్రార్థిస్తూ అమ్మని శ్రీమాత్రే నమః.